నేను చాలా రోజుల తర్వాత ఇంటి ఫుడ్ తిన్నాను. మీ వంటని ఎలా పొగడాలో తెలియట్లేదు.
మీరు చాలా బా మాట్లాడుతున్నారు.
అలాగే నేను ఫ్రెండ్షిప్ కూడా చాలా బాగా చేస్తాను. ఒకవేళ నేను మీకు ఫ్రెండ్గా ఉండాలనుకుంటే మీరు ఖచ్చితంగా దానికి అంగీకరిస్తారని నాకైతే నమ్మకం ఉంది.
మిమ్మల్ని ఇప్పుడు ఎవరాపారు? మీరొక్కసారి ఫ్రెండ్షిప్ చేసి చూడండి.
మీరు నా ఫ్రెండ్షిప్ని ఎప్పటికీ మర్చిపోలేరు. మీకు డాన్సింగ్ అంటే చాలా ఇష్టం అని విన్నాను.
హా, మీకెలా తెలుసు?
నేను మీ ఫేస్బుక్ ప్రొఫైల్ ఓపెన్ చేశాను. ఆ ఫేస్బుక్లో మీ డాన్సింగ్ మూవ్ చూశాను. అప్పుడే నాకు తెలిసింది.
యాక్చువల్లీ డాన్సింగ్ నా ప్యాషన్. నేను డాన్స్కి ఎప్పుడూ దూరంగానే ఉండలేను.
మరి డాన్సింగ్ని మీ కెరీర్గా ఎందుకు మార్చుకోలేదు?
డాన్సింగ్ని నా కెరీర్గా ఎందుకు మార్చుకోలేదంటే రవికి హౌస్ వైఫే కావాలి.
కానీ ఇది అంత ఫేర్ కాదు కదా అంజలి. సరే అంజలి, నేను ఒకటి అడగనా?
హా, అడగండి.
రేపు మీరు మా ఇంటికి టీకొస్తారా? నాకు వంట చేయడం అంతగా తెలియదు కానీ టీ మాత్రం బాగా పెడతాను.
<chuckles> ఖచ్చితంగా.
పక్కా?
<chuckles> షూర్.
అరే మీరా?
హలో.
హాయ్. నేనొకటి చెప్పనా?
చెప్పండి.
ఈరోజు మీరు చాలా అందంగా ఉన్నారు.
చాలా thanks.
Riya ఇది?
తను పడుకునుంది, అందుకే నేను తీసుకురాలేదు.
ఓకే, లోపలికి రండి. ఇది నా చిన్న ఇల్లు. ఎలా ఉంది?
బ్యూటిఫుల్. <chuckles>
సో మీరు ఇక్కడ కూర్చోండి, నేను మీకోసం వేడి వేడిగా టీ తీసుకొస్తాను.
షూర్.
ఓకే?
<chuckles>
అంజలి గారు, మీకు టీ తీసుకొచ్చాను.
ఇదంతా ఏంటి రోనక్ గారు?
నేను ఈ ఫొటోస్ అన్ని మీ మూమెంట్స్లో బంధించి పెట్టాను. ఇక ఇదే నా తరపున మీకు సర్ప్రైజ్. ఎలా ఉంది?
చాలా మంచి సర్ప్రైజ్. నేను నమ్మలేకపోతున్నాను నేనింత సంతోషంగా కూడా ఉండగలనని. Thank you so much.
లేదు, ఒట్టి thank you మాత్రం సరిపోదు. నేను మీకు ఇంత సర్ప్రైజ్ ఇచ్చాను కాబట్టి నాకు ఏవైనా రిటర్న్ గిఫ్ట్ ఖచ్చితంగా కావాలి.
ఏం కావాలో చెప్పండి.
మీ తోడు. అంటే I mean, నేను మీతో పాటు కలిసి డ్యాన్స్ చేయాలి. అది కూడా ఇప్పుడే.
మీకు తెలుసు కదా మీకు తెలుసు కదా రోనీ, నేను ఈ డాన్స్ అంతా వదిలేశానని.
No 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 but sorry, కానీ గిని ఇవన్నీ ఏం వద్దు. మీరు డాన్స్ చేయాలి, అది కూడా ఇప్పుడే. మీరు మీ ఫ్రెండ్ కోసం ఇది కూడా చేయలేరా?
ఓకే, మీ ఇష్టం.
Thank you.
गुम कहीं था तेरे बिना, एक परिंदा अंधेरों में जो आ गिरा। मैं अधूरा था जी रहा, तूने मुझे जो बन के सवेरा यूं ढूंढ लिया।
ओ, तेरा मेरा मिलना, दिलों का उलझना, लकीरों में कहीं तो लिखा है, कहीं आसमां में कभी हम मिले थे, राबता ये रूह से जुड़ा है। इश्क है मेरा तेरे लिए, मैं जीऊँ बस तेरे लिए।
थी जुदा जो कभी है वो सांसें मिली, अब चले बस तेरे लिए। जो लेके चले तेरी ओर मुझे, मंजिलें उन राहों में भी मिली, होके भी मैं कैद हुआ हूँ रिहा, काफिर को जैसे खुद।
ఇదంతా తప్పు రోనక్. మనం తప్పు చేస్తున్నాం.
ఇందులో తప్పంతా ఏమీ లేదు అంజలి.
నేను ఇలాగంతా చేయలేను. నేనొక పెళ్ళయిందాన్ని. నాకు నాకొక కుటుంబం ఉంది. ఇదంతా చాలా తప్పు. I'm very sorry.
I'm in love with you. నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
I'm sorry Ronak.
Anjali, Anjali please.
I'm sorry.
అంజలి, నువ్వెందుకు నా ఫోన్ తీయట్లేదు? ఇక నీ ఫోన్ ఎందుకు ఆఫ్ చేసి పెట్టుకున్నావు?
రోనక్, నీకెందుకు అర్థం కావట్లేదు? మన మధ్య ఏమైతే జరిగిందో అదంతా అదంతా ఒక కోఇన్సిడెన్స్, అంతకంటే ఏమీ లేదు.
అలాగా?
నువ్వు నన్ను మర్చిపో. మన మధ్య ఏమీ జరగలేదు. దయచేసి చెప్పేది విను, ప్లీజ్ ప్లీజ్ నేను చెప్పేది విను.
అరే,
ఇక నుండి ఇక్కడికి రాకు ప్లీజ్. నేను చెప్పేది విను.
నేను చెప్పేది ఒకసారి.
నేను నేను చెప్పేది విను ప్లీజ్.
లేదు
ఇంకెప్పుడు నాకు కనిపించొద్దు ప్లీజ్.
అంజలి, అంజలి.
ఇక్కడ నుండి వెళ్ళిపో రోనక్.